దేశంలోని వివిధ రాష్ట్రాలతో పాటు 25దేశాల్లో విస్తరించిన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ 58 సేవా కార్యక్రమాలతో భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశామని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణ వెల్లడించారు. ఆర్యవైశ్యుల సభ్యులుగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సేవే పరమావధిగా పనిచేస్తోందని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాసవియన్ ఎరుకుళ్ల రామకృష్ణ చెప్పారు. దివాన్ చెరువు ఎస్విపిసి కన్వెన్షన్లో ఆదివారం వాసవి ఇంటర్నేషనల్ మెడికాన్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ తదితర రాష్ట్రాలతో పాటు 25 దేశాల్లో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ విస్తరించి ఉందని తెలిపారు. 2013లో ఉత్తమ అవార్డును అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా తమ సంస్థ అందుకున్నట్లు ఆయన చెప్పారు. కోటి రూపాయలతో విద్యానిధి పథకం ద్వారా విద్యార్థులకు చేయూతనిస్తున్నామని, 1,50,00,000 రూపాయలతో స్వయం ఉపాధి పథకం పేరుతో వడ్డీ లేని రుణాలు ఇస్తున్నట్లు రామకృష్ణ చెప్పారు. 58 రకాల సేవా కార్యక్రమాలను అమలు చేస్తున్నామని అన్నారు. 32 డిస్టిక్స్తో 20,000 క్లబ్లతో వాసవి ఇంటర్నేషనల్ పనిచేస్తోందని, వచ్చే డిసెంబర్లో హైదరాబాద్లో ఐకాన్ పేరిట సదస్సు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. సమాజంలో తమ కులం అభ్యున్నతికి పాటుపడుతూ మిగిలిన కులాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న వైశ్యుల సేవాభావం స్ఫూర్తిదాయకమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కొనియాడారు. సర్వీసెస్ సెక్రటరీ బోడా సాయి సూర్యప్రకాష్ హోస్ట్తో నిర్వహించిన వాసవి ఇంటర్నేషనల్ మెడికాన్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ సామాజిక సేవలలో వైశ్యులు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారని అన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో వైశ్యులు ముందుకు వెళ్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారని అన్నారు. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గతంలో టీడీపీ తరపున గ్రంథి లలితను డిప్యూటీ మేయర్గా చేశామని గుర్తు చేస్తూ భవిష్యత్తులో కూడా అలాంటి అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తామని అన్నారు. ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగ్రహకోలపు శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రతి ఒక్క వైశ్యుడు తాను కష్టపడి పనిచేస్తూ 10 మందికి ఉపయోగపడే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషిస్తున్నారని అన్నారు. అతిథులను వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణ తదితరులు దుస్సాల్వాతో సత్కరించి మెమోంటోలు అందజేశారు.
అన్నదాన సత్రాలు కానీ ఇతరత్ర సేవా సంస్థలు కానీ వైశ్యులతోనే ప్రారంభించబడ్డాయనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
సమాజానికి సేవ చేయాలనేటువంటి ఆలోచన, వ్యాపార రంగంలో 4 రూపాయలు సంపాదించిన తర్వాత దాంట్లో కొంత భాగాన్ని తమ కులంలో ఉన్నటువంటి పేదలకు మాత్రమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక మందికి సహాయకారిగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేసేటువంటి కులాల్లో వైశ్య కులం ప్రథమ స్థానంలో ఉంటుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
ఏదైతే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు చేస్తున్న కార్యక్రమాలు మా అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకం. నేను అనుకుంటా ఉంటాను, మా వాళ్ళకి చెప్తా ఉంటాను, స్వతహాగా మనిషికి red blood cells, white blood cells ఉంటాయి. వైశ్యాస్కి సేవా బ్లడ్ సెల్స్ అనేది ఒకటి ఎక్స్ట్రా ఇచ్చేసినట్టున్నాడు దేవుడు. ఆపదు, అదే పని మీద చేస్తూనే ఉంటారు. ఒక్కొక్కసారి రాజకీయంగా మీతో పోటీ పడటం కూడా చాలా కష్టం అవుతా ఉంది మాకు. ఆన్ ఏ గుడ్ నోట్ చెప్తా ఉన్నాను, స్వార్థం కాదు, మిమ్మల్ని చూస్తుంటే మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
వచ్చి ఇక్కడ ఆర్గనైజర్గా ఈ ఆర్గనైజర్స్ అంతటి కూడా దశ దిశ నిర్దేశం చేస్తారని చెప్పి తెలిసి నేను వారిని కలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ గవర్నర్గా రామకృష్ణ గారిని ఎంపిక చేయడం, ఎన్నికవ్వడం, మీ అందరూ కూడా ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో దేశం మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాసవి క్లబ్స్ అన్నీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి క్లబ్ని మరింత విస్తృతపరచడానికి చేస్తున్న ప్రయత్నంలో రామకృష్ణ గారి నాయకత్వం మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షించే వాళ్ళలో నేను కూడా ఒకటని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
మన రాజమండ్రిలో కూడా ఈ వాసవి అమ్మవారి ఉత్సవాలు జరిపేటప్పుడు మా వంతు సహకారంగా మేమేం చెయ్యాలని ఎప్పుడూ ఆలోచించి సహకరిస్తూనే వచ్చాం. ఎందుకంటే 2007 నుంచి ఇప్పటి వరకు మేమే 7 to 12 నా భార్య మేయర్గా, 13 to 19 ఎమ్మెల్సీగా, నేను 19 to 24 నా కోడలు కింజరపు ఎర్రన్నాయుడు గారి అమ్మాయి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మరలా మా శ్రీనివాస్ మా అబ్బాయి ఎమ్మెల్యే.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అండి. ఈ సంస్థ మరి సుమారు 1,00,000 మంది సభ్యులు, 32 వాసవి జిల్లాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 25 దేశాలలో విరాజిల్లుతున్నటువంటి సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. మరి ఈ సంస్థను గుర్తించి 2013లో ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఉత్తమ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నటువంటి సంస్థ.
ఈ సంస్థ మరి ఈరోజు ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ, మరి ముఖ్యంగా మహాప్రస్థానం మన ఆర్య వాసవ్యులు ఎవరైనా పేదవారు చనిపోతే వారికి 25,000 రూపాయలు, అదేవిధంగా కోటి రూపాయలు విద్యానిధి, 1,50,00,000 స్వయం ఉపాధి పథకం, ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి ఆ పేద ఆర్యవైశ్యుల, పేద వాసవ్యుల సంక్షేమం గురించి సుమారు 52 సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి సంవత్సరం ఈ 2000 క్లబ్బులు ఇంటర్నేషనల్ ద్వారా సుమారు 100 కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.